नहीं, उसके बूम पे गिरता इसके।
రాజేంద్ర నగర్ మున్సిపల్ సర్కిల్ పరిధిలో శివరాంపల్లి నేషనల్ పోలీస్ అకాడమీ ఎదురుగా ఉన్నటువంటి బంరుక్న దౌలా చెరువు గతంలో మేము కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో రెండు వేల ఏడులో మూడు వేల మందితోటి గుడిసెలు వేయడం అనేది కూడా జరిగింది. అప్పుడు మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది చెరువు అని చెప్పేసి మా మీద ఏడు మంది మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి చర్లపల్లి జైలుకు తరలించడం అనేది జరిగింది. కానీ ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి సర్వే నెంబర్ యాభై బై వన్, యాభై బై టూ, యాభై బై త్రీ, యాభై బై ఫోర్ ఆ సర్వే నెంబర్కు సంబంధించినటువంటి బొమ్రుకున్న దౌల అది నూట పది ఎకరాల చెరువు, దాంట్లో మొత్తం కబ్జా అయిపోయి ఆ తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది చెరువుకు సంబంధించిందే పదమూడు ఎకరాలు ఉందని చెప్పేసి హద్దులు పెట్టడం అనేది కూడా జరిగింది. ఆ తర్వాత రాను రాను పూర్తిగా ఆ ఉన్నటువంటి పదమూడు ఎకరాలు కూడా భూ కబ్జాదారులు మొత్తం ఆ చెరువుని నాశనం చేసి మొత్తం రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ వారు వాళ్ళంతా వెల్చర్ చేసి కబ్జాలు చేసుకున్నారు. అందులో బడా బడా నాయకులు, ఇతర ఎమ్మెల్యేలు కూడా అందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఆ చెరువుని మొత్తం కబ్జా చేసిరు. ఈరోజు అది సుప్రీంకోర్టులో కూడా నడుస్తూ ఉంది దీనికి ఈ చెరువుకు సంబంధించింది. ఈరోజు మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు ఈరోజు ఉదయం ఆరు గంటలకు, ఐదు గంటలకు, ఆరు గంటలకు వచ్చేసి మూడు నాలుగు వందల మంది ఈరోజు ఆ చెరువుని, చెరువులో కబ్జా అయినటువంటి కట్టినటువంటి ఇండ్లనన్నిటిని కూడా కూల్చివేయడం అనేది జరుగుతూ ఉంది. ఒక కూల్చివేయడమే కాదు, పదమూడు ఎకరాలు ఉన్నటువంటి చెరువుని ఎవరైతే కబ్జాలు చేసిరో వారందరి మీద నాన్ బెయిలబుల్ ల్యాండ్ గ్రాఫింగ్ కింద కేసులు పెట్టి జైలుకు పంపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మేము పేదల కోసం అరవై గజాలు అంటేనేమో మా మీద ల్యాండ్ గ్రాఫింగ్ కేసులు పెట్టి జైలుకు పంపినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈరోజు మీకు కండ్లాగా కనిపిస్తున్నట్లే బిల్డింగులు కట్టుకుంటా ఉన్నారు, మీరు కూల్స్తా ఉన్నారు. వాళ్ళ మీద ఎందుకు నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జైలుకు పంపరని చెప్పేసి మేము సిపిఐ పార్టీగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం.
గణేష్, ఇవి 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 చెట్లు. సూర్యుడు ఆపోజిట్ ఉంటాడు, క్లారిటీ రాదు.
నరసింహ మంచిగానే వస్తుంది. నువ్వు అక్కడ పోకు నరసింహ, చెప్తే నేను ఆ బిల్డింగ్ మీదకి పోదాం మనం.
ఇక్కడ చూసుకొని బిల్డింగ్ మీద పోదాం.
ఆడు పోతే.
చెరువు చెరువు తెలియదా నీకు? మధ్య ఇది ఏమంటారు ఏరియా? ఆ, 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 అదే ఇట్లా మధ్య. అవును, కొత్త నగర్ పోతుంటే ఏ అక్కడ కాదు. ఇప్పుడు రాఘవేంద్ర నగర్ కాలనీ కమాన్ ఉంటుందా? ఆ, అట్లనే వస్తుంటే ఆ పెట్రోల్ బంక్ పక్కన. అవును, అది దాటేసి రావాలి.